అందరికీ నమస్కారం. నేను క్రాంతి బార్లపూడి, Mudragada Padmanabham గారి అమ్మాయిని. పిఠాపురంలో pawan kalyan గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. pawan kalyan గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ pawan kalyan గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం pawan kalyan గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత ఆయనను ఎటూ కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను pawan kalyan గారి గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తాను. నమస్కారం.
చిరంజీవి గారు విపరీతమైన సేవ చేశారు. ఆయన ఆ గుర్తు కోసం సుప్రీంకోర్టుకి వెళ్ళటం, హైకోర్టుకి వెళ్ళటం, ఎలక్షన్ కమిషన్ ఆఫీస్కి వెళ్ళటం, ఎన్ని చేసిన మనిషి. 2009లోని ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తే కూడా ఆయన పిఆర్పి ప్రచారం చేస్తున్నారండి. అప్పటి నుంచి సంబంధాలు అంతంత మాత్రమే మాకు. నిన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వాడుకుని వదిలేస్తారు, నేను పవన్ గారి పార్టీ జనసేన పార్టీ అని చెప్పేసి నా కూతురు చేత చిన్న వీడియో రిలీజ్ చేశానండి. అయ్యా, నా కూతురు నా ప్రాపర్టీ కాదండి, పెళ్ళి అవనంత వరకు నా ప్రాపర్టీ, పెళ్ళి అయిన తర్వాత అంతవరకు ప్రాపర్టీ. అయ్యా, కొడుకైతే సొంత పార్టీ అండి. తండ్రి ఆధ్వర్యంలో కొడుకు తప్పు చేస్తే తండ్రికి చెడ్డ, కానీ నా కూతురు చేత పెళ్ళైన అమ్మాయి అయ్యా వారి ప్రాపర్టీ చేత నా మీద అయ్యా
అడిగి నీకు ఫోన్ చేస్తాను.
ఒక చిన్న బ్యాడ్గా చెప్పించారండి.
అలా అలాగే అన్నీ
ఎంత బ్యాడ్గా చెప్పినా జగన్ గారికి సేవకుడిగా ఉంటాను, అంత తిరుగులేదు.
నేను ఉంటా చేద్దాం.
ఎవరు బెదిరించినా కూడా బెదిరిపోను. పార్టీలో చేరాను, పక్క చూపు చూడడం నాకు చేత కాదు. కూతురు చేత, ఈగురు చేత, ఈగురు కుటుంబం చేత తిట్టించిన కూడా లెక్క చేయను, లెక్క చేయను, లెక్క చేయను. ఎవరో మహానుభావుడు చిచ్చు పెట్టడానికి ఆలోచన చేశారండి. చిచ్చు పెట్టిన వారు ఎంత హ్యాపీగా ఉంటారో నేను నా కళ్ళతో చూస్తాను. అయ్యా, ఈ చిచ్చు పెట్టి గుణం ఉన్న మనిషి ఎప్పుడు ఎదుగుతారు, రారు రారు రారు. భగవంతుని వారు చూస్తూ ఉంటారు కనుతోటి. అయ్యా, ఈరోజు బాధాకరమైన వార్త మీ ముందుకు చెప్పే అవకాశం వచ్చిందండి, నిన్నే చూశాను. బాధపడినా కూడా నేను భయపడలేదు, భయపడినా కూడా అయ్యా పార్టీలో నన్ను ఆహ్వానించారు జగన్మోహన్ రెడ్డి గారు. సేవ చేస్తానని చెప్పాను, సేవ చేస్తానంటే పదవి కాంక్ష లేదు, ఏ కోరిక లేదు, ఏ కోరిక లేకుండా అన్కండిషనల్గా మీకు వచ్చాను, మీరు మీ ఆహ్వానం మేరకు అని చెప్పి చెప్పానండి. తర్వాత మీ అందరి దయ వల్ల వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైనా ప్రజల సేవ చేసే అవకాశం వస్తే అప్పుడు చూస్తానండి. అది కూడా వారందరూ వారు పిలిచి ఇస్తేనే తీసుకున్నాను తప్ప నా అంతా నేను రోజు ముళ్ళు గుచ్చేసి నా పదవి ఏంటి, నా పదవి ఏంటి అని చెప్పి అడిగే తత్వం కాదండి అయ్యా. అయ్యా.